రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ విజయ దుందుభి మోగిస్తుంది. మంగళగిరిలో కూడా లోకేష్ బాబు 92,000 మెజార్టీ ముందడుగు వేస్తున్నారు. 24వ వార్డు నుంచి ప్రజలు బ్రహ్మరథం పట్టడం జరిగింది. ఈ వార్డులో తెలుగుదేశం పార్టీకి అత్యధికంగా మెజార్టీ రావడం కూడా జరిగింది. లోకేష్ బాబు మంగళగిరి నియోజకవర్గంలో చేసినటువంటి సంక్షేమ పథకాలన్నిటికీ కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది. వారు చేసినటువంటి పథకాలన్నింటినీ కూడా ప్రజలు ఆస్వాదించడం జరిగింది. ఈ మంగళగిరి నియోజకవర్గంలో అతి పేద వర్గాలన్నిటి కూడా చేయూతను అందించడం జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల వారందరికీ కూడా లోకేష్ బాబు స్పష్టమైన హామీలు ఇవ్వటం జరిగింది. అలానే చేనేత కార్మికులకి, గీత కార్మికులకి, అలానే కుమ్మరి, కమ్మరి, పద్మశాలి వర్గాలన్నిటికీ కూడా గట్టిగా హామీ ఇవ్వటం జరిగింది. వీరందరూ కూడా ఆదుకుంటారని చెప్పి చెప్పడం వలన ఈ రోజున తెలుగుదేశం పార్టీని ప్రజలు బ్రహ్మరథం పట్టడం వల్ల అత్యధిక స్థానాలు సంపాదించడం జరిగింది.